అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
దేశవ్యాప్తంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ భక్తి శ్రద్ధలతో ఆ గణనాథుడికి ప్రత్యేక పూజలు చేసి సాగనంపారు. అయితే ఎన్నో ఏళ్ల నుంచి ప్రత్యేకంగా నిలుస్తున్న ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం కూడా మంగళవారం ముగిసింది. కట్టుదిట్టమైన భద్రత నడుమ ఉదయం ప్రారంభమైన శోభాయాత్ర మధ్యాహ్నం 2 గంటలకు ముగిసింది. ఈ బడా వినాయకుడిని చివరిసారిగా చూసేందుకు భక్తులు ట్యాంక్ బండుకు భారీగా చేరుకుని వెల్లిరా వినాయక అంటూ బై బై చెప్పారు. అయితే ఈ మహాగణపతి హుండీ ఆదాయాన్ని సోమవారం లెక్కించారు అధికారులు. మొత్తం లెక్క చూస్తే మాత్రం ఈసారి రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరిందని ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి ప్రకటించింది. ఇంతకు ఈసారి హుండీ ఆదాయం ఎంత వచ్చిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఏడాది ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తూ ఉంటారు. గణపతి నవరాత్రి ఉత్సవాలు మొదలైన నాటి నుంచి చివరి రోజు వరకు కొన్ని లక్షల మంది దర్శించుకుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కోరికలు కోరుకుని హుండీలో కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఇలా ప్రతి ఏడాది కొన్ని లక్షల్లో ఆదాయం సమకూరుతూ ఉంటుంది. అయితే ఈ ఏడాది కూడా ఖైరతాబాద్ మహాగణపతికి భక్తులు భారీగానే కానుకలు చెల్లించారు. అధికారులు సోమవారం హుండీ ఆదాయాన్ని లెక్కించగా 70 లక్షలు సమకూరినట్లు తెలిపారు. హోర్డింగ్లు, ఇతర సంస్థల ప్రకటనల రూపంలో మరో 40 లక్షలు సమకూరినట్లుగా సమాచారం. ఆన్లైన్ ద్వారా గణపతి చెంతన ఏర్పాటు చేసిన స్కానర్ల ద్వారా వచ్చిన విరాళాలను లెక్కించాల్సి ఉందని తెలిపారు. ఇదిలా ఉంటే ఖైరతాబాద్లో గణపతి ఉత్సవాలు ప్రారంభమైనప్పటి నుంచి మొట్టమొదటిగా ఈసారి హుండీ లెక్కింపు ప్రక్రియ సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరిగిందని ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి వెల్లడించింది. ఇక మొత్తంగా చూసుకుంటే మాత్రం ఈసారి హుండీ ఆదాయం కోటికి పైగానే సమకూరినట్లుగా ఉత్సవ కమిటీ అంచనా వేస్తోంది.